నమస్కారం, మిషన్ వన్ జీరో ఎయిట్కి స్వాగతం. రైతన్నకు తృటిలో తప్పిన పెను ప్రమాదం. వివరాల్లోకి వెళ్తే గుడిపల్లి మండలం పోల్కంపల్లి గ్రామంలో బుర్రి మణి అనే రైతు ట్రాక్టర్తో పొలం దున్నుతున్న సమయంలో అనుకోకుండా కరెంటు పోల్కి ఉన్న జేవైర్ తీగలు బిగుసుకుపోయి అకస్మాత్తుగా రెండు కరెంటు పోల్లు విరిగిపడడం జరిగింది. ఆ సమయంలో చాకచక్యంగా బుర్రి మణి ట్రాక్టర్ పై నుండి పక్కకు దూకి తప్పించుకోవడం జరిగింది. అదృష్టవశాత్తు ప్రమాదం నుండి బయటపడ్డాడు. మనం చూస్తున్న దృశ్యం అదే. ప్రస్తుతం తను సాధారణ చిన్న చిన్న గాయాలతో బయటపడడం జరిగింది. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. మీరు చూస్తున్నది మిషన్ వన్ జీరో ఎయిట్.
పొజిషన్ ఉంటుంది చూడు.
ఇంత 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 అయింది.
రెండు పోలు రెండు ట్రాన్స్ఫారాలు బండి మీద, రెండు పోలు రెండు ట్రాన్స్ఫారాలు బండి మీద బతకడం గ్రేటు.
ఆ? అసలు మామూలు కాదు ఇది.
వామ్మ వామ్మ వామ్మ,
జర జర బండి ఆపుకో భిక్ష.
ఓరిని ఎట్టా కొంచెం ఈ బండి ఇంజన్
లైన్లోనే ఉండు, లైన్ మ్యానే మాట్లాడిండు.
ఉంటే మనం ఈ ట్యాంకర్ రాలేకపోయాం కదా. ఆగా ఆగా, ఫోన్ అయితే చేయరా.
అరుణ్ మొత్తం ఆఫ్ లైన్, దీని రెండు ఆపు.
రెండు ఆపా?
టోటల్ ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి.
ఏ అమ్మ, పప్పు అయింది ఇంజన్. ఏం కాదురా బా, ఏం కాదురా.